Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. Friends, ఈరోజు మనం మటన్ కుర్మా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మటన్ కుర్మాని వైట్ రైస్లోకి, బగారా రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, దోశలోకి బాగా రుచిగా ఉంటుంది. ఈ మటన్ కుర్మా రెస్టారెంట్ కన్నా ఎందులో తక్కువ కాదు. కాకపోతే మేము చెప్పే పద్ధతిలో చేసుకోవాలి. ముందుగా 750 గ్రాముల మటన్ని కుక్కర్లో వేసుకోవాలి. 2 సార్లు కానీ లేకపోతే 3 సార్లు కానీ శుభ్రంగా కడుక్కోవాలి. అంతకన్నా ఎక్కువ సార్లు కడుక్కుంటే సవ్వజడిపోతుంది. మనం కుక్కర్లో వేసుకున్న మటన్లోకి ఒక గెంటి నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు, చిన్న టీ గ్లాస్ నిండా నీళ్లు పోసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రావాలి. ముదురు కూర అయితే 3 విజిల్స్ పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పట్ట, లవంగ, యాలకులు, చిటికెడు జాజికాయి, జాపత్రి, అనాస పువ్వు, ఎండి కొబ్బరి, జీడిపప్పు, గసాలు ఎర్రగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఎప్పుడైనా మసాలాని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి, లేకుంటే కూర చేదుగా ఉంటుంది. మనం ముందుగా వేయించుకున్న మసాలా పేస్ట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 4 గంటలు నూనె వేసుకొని, నూనె వేడైనాక ఆవాలు, జీలకర్ర వేగినాక ఒక ఎర్రగడ్డ వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. కొంచెం పుదీనా, కరివేపాకు దోరగా వేగనివ్వాలి. 4 మీడియం సైజు టమోటాలను వేసుకొని 5 నిమిషాలు మగ్గనివ్వాలి. అర స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగా చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి, అరగంటి కారం వేసుకొని కొంచెం పేస్ట్లో నీళ్లు పోసుకోవాలి. అవి కూరలోకి వెయ్యాలి. 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఉడికిచ్చిన మటన్ నీళ్లు కూరలోకి వెయ్యాలి. బాగా ఉడుకుతున్నప్పుడు మటన్ని కూరలోకి వేసుకోవాలి. 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. మూత తీయంగానే నూనె పైకొచ్చినట్టు కనబడగానే రుచికరమైన మటన్ కుర్మా పూర్తయినట్టు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మటన్ కుర్మా రెడీ.